ఉన్నారో అంతే పరిస్థితిలో ఈసారి అసలు ఎక్కడా కూడా నాకు నేను తిరిగినంత ప్లేసుల్లో ఎక్కడా వైసీపీ క్యాడర్ కనపట్టల. ప్రతిరోజు కూటమిలో జాయినింగ్లు జరుగుతూనే ఉన్నాయి, ఎక్కడా లేదు మేకపోతు గాంభీర్యం. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా చూశాను, గెలుస్తున్నాను, మేం గెలుస్తున్నాం, మేం గెలుస్తున్నాం, మేం పక్కా గెలుస్తున్నాం, మేము చాలా ఇచ్చాం. ప్రజలకు కావాల్సింది ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినా కూడా మరి ఆయన ఎలా గెలిచాడో నాకు ఇప్పటికి కూడా అది మిస్టరీయే, అది అప్రస్తుతం. కానీ ఈరోజు పరిస్థితి గ్రౌండ్లో అలా లేదు. చంద్రబాబు నాయుడు గారు జూన్లో ముఖ్యమంత్రి అవుతారనే ఆలోచన ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు ప్రతి యూత్కి కనపడతా ఉంది. యువకులు నాకు తెలిసి గతంలో ఆన్లైన్లో సోషల్ మీడియాలో మొన్న మొన్నటి దాకా మాటలో ఉన్నాడు ఈ మనిషి, నాలుగు ఎలక్షన్లుగా మీరు చూస్తున్నారు, అర్ధరాత్రి వచ్చినా కానీ మీ ఇంటికి మళ్ళీ తిరిగి ఫోన్ చేసినా మీ ఇంటికి వచ్చే పరిస్థితి అని ప్రజలకు చెప్పాం. కానీ ఏంటంటే పరిస్థితి ఏంటంటే ఏదో ఒక తెలియని మాయలో ఆ రోజు ఒక మాయలో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచేశారండి. అంత ఈరోజు క్లియర్గా ప్రతి ఒక్కళ్ళకి తెలుసు, బెంగళూరు లాంటి మహానగరంలోనే నీళ్లు దొరకట్లేదు, ఇంకా భవిష్యత్తులో నీళ్లు దొరుకుతాయా లేవా? ఇప్పుడు మా ఊళ్ళల్లో మంచినీళ్లు లేవు సార్, ఎక్కడా చెరువుల్లో మంచినీళ్లు లేవు సార్. పోలవరాన్ని కంప్లీట్ చేసుకుని ఉంటే మూడు పంటలు వెంకటకృష్ణ గారు, మూడు పంటలండి. నేను స్వయంగా పోలవరం దగ్గరికి వెళ్ళి డెబ్బై శాతం కంప్లీట్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. క్లియర్గా విజువల్స్తో సహా ప్రజలకు చూపించా. ఇప్పుడు చూడండి, రెండు శాతం కూడా మనిషి కంప్లీట్ చేయకుండా మీరు.